nellore నగరంలోని శ్రీ సీతారామస్వామి మందిరంలో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఉదయం స్వామివారికి అర్చన, కుంభపూజ, నివేదన, నిత్య పూజ, నిత్య హోమం, బలిహరణ హారతి, తీర్థ ప్రసాద వినియోగం జరిగాయి. ఉభయకర్తలుగా చాకిచెర్ల సంజీవరావు, శ్రీమతి హైమావతి గార్ల జ్ఞాపకార్థం కుమారుడు సివిఎస్ భాస్కర్, కోడలు శ్రీమతి అమృతవల్లి వ్యవహరించి సాయంత్రం నిత్యహోమం, కుంభారాధన, నివేదన, బలిహరణ, హనుమంత సేవా ఉత్సవం, గ్రామోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. శ్రీరామచంద్ర ప్రభు వీధిలో తిరుగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్రావు, ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటరత్నం, కోశాధికారి కొప్పవరపు శివప్రసాద్, గౌరవ సలహాదారులు మట్టా ప్రసన్నాంజనేయులు, ఉపాధ్యక్షులు అమర మోహన్ రావు, ఎడవలపాటి శ్రీనివాసులు, తట్టవర్తి వెంకట శేషగిరిరావు, స్వామి హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అమర మోహన్ రావు. బాలాజీ నగర్లోని సీతారామస్వామి మందిరంలో వేడుకలు, శ్రీరామచంద్ర ప్రభు యొక్క వేడుకలు చాలా వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు హనుమంతు సేవ, ఆ ఉత్సవం ఇప్పుడు సుమారు 8 గంటలకి మొదలవుతుంది. భక్తులందరూ కూడా చాలామంది వచ్చున్నారు, ఇంకా కొంతమంది వస్తూ ఉన్నారు. స్వామివారు ఇప్పుడు దేవస్థానం నుంచి పురవీధుల్లోకి బయలుదేరాడు. పురవీధులంతా కూడా స్వామివారు తిరుగుతారు. భక్తుల కోరికలను స్వామివారికి విన్నవించుకుంటే కోరికలన్నీ కూడా తీరుతాయి. మరి రేపు గరుడ వాహనం మీద శ్రీరామచంద్ర ప్రభు పురవీధుల్లో పర్యటిస్తాడు. చాలా గొప్పగా ఉంటుంది రేపు జరిగే కార్యక్రమం కూడా. ఈ గరుడ వాహనం మీద ఆ పూలంగ సేవ ఆయన బాగా పూలు గీలు బాగా వేసి స్వామివారు చాలా ఘనంగా ఆనందంగా పురవీధుల్లో తిరుగుతాడు. కాబట్టి భక్తులందరూ కూడా స్వామిని దర్శించుకోవాల్సిందిగా భక్తులందరికీ తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఈ రోజు వరకు 44 బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. భక్తులు ఎక్కువ జనాభా భయంకరంగా వస్తున్నారు. అందరూ ప్రతిరోజు అదే విధంగా రావాల్సిందిగా కోరుతున్నాము. రేపు మధ్యాహ్నం గిన్నె భిక్ష కూడా ఉన్నది. రేపు మధ్యాహ్నం కూడా భక్తులు విరివిగా వచ్చేసి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. సాయంత్రం గరుడ సేవ ఉన్నది. దానికి కూడా భయంకరంగా జనాభా వచ్చేసి కార్యక్రమంలో జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. జై శ్రీరామ్.